అండి, వీటిని గుర్రాళ్ళు అంటారు. తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయాలి. వీటిని పొడి చేస్తున్నాను ఈ పూట. నా ఛానల్ ఫస్ట్ వీడియో అండి, కొంచెం టెన్షన్గా ఉంటుంది నాకు. గుర్రాల పొడికి కావాల్సిన పదార్థాలు: గుర్రాళ్ళు, ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కళ్ళుప్పు, చిన్నుల్లిపాయి. అండి, ఫస్ట్ గుర్రాళ్ళు వేద్దాము. గుర్రాళ్ళ కారము రొట్టెల్లోకి బాగుంటుందండి. వేడి వేడి రొట్టెకి గుర్రాళ్ళ పొడి కొంచెం పెరుగు వడ్డించుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం. మా అమ్మమ్మ సజ్జ రొట్టెలు చేసి పెట్టేది. గుర్రాల పొడిలోకి మీగడ పెరుగు వేసుకుని తినేవాళ్ళం. నాకు మీతో షేర్ చేయాలనిపించింది, అందుకని చేసి చూపిస్తున్నాను. ఇవి గుర్రాలు చిటపటమంటాయండి. చిటపటమన్నాక బాగా ఏగినట్టు. తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, మేము గుర్రాళ్ళే అంటాము. గుర్రాళ్ళు ఏగినాయండి. తర్వాత ధనియాలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. బాగా వేగిన తర్వాత పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు కూడా బాగా వేగించాలి. మీలో ఎంతమంది గుర్రాల పొడి తిన్నారు? ఆల్మోస్ట్ పల్లీలు వేగిపోయినాయండి. పల్లీలు వేగాక ఎండుమిర్చి వేసుకుని వేపుకుందాము. గుర్రాల పొడి చూడటానికి మన కొంచెం విచిత్రంగా ఉంటుందండి. మనం పొడిల్లాగా అన్ని పొడుల్లాగా ఉండదు, కొంచెము పల్లీలు వేగిన తర్వాత మిర్చి వేసుకున్నాను. మిర్చి కూడా ఎక్కువ వచ్చినాయి. గుర్రాల పొడినండి వంకాయ కూరలో వేసుకోవచ్చు. ఒక మసాలా టైపు వేసేయచ్చండి, బాగుంటుంది చూడటానికి. అవి కొంచెము గుర్రాళ్ళు గుర్రాళ్ళలాగా ఏంటంటే ఏమంటారు, చూసేవరకే కొంచెం నల్ల నల్లగా ఉంటాయి. ఎల్లుల్లిపాయలు మన ఇష్టం అండి, ఒకటన్నా వేసుకోవచ్చు, ఒకటిన్నరన్నా వేసుకోవచ్చు. సరిపడా సాల్టు. ఫస్ట్ కొంచెము ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాక కొంచెం మెత్తగా అయ్యాక అప్పుడు గుర్రాళ్ళు వేద్దాము. ఇలా అయిందండి. పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయలు కలిపి గ్రైండ్ చేస్తే ఇలాగ అయిందండి. దీంట్లో మనం ఇప్పుడు గుర్రాళ్ళు వేసుకోవాలి. గుర్రాళ్ళు వేసాను. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. గుర్రాల పొడి తయారైపోయింది. ఫస్ట్ మెత్తగా వేసుకోవాలి. గుర్రాళ్ళు వేసుకున్నాక 2 తిప్పులు తిప్పితే మనం సరిపోయిద్ది. ఇదేనండి గుర్రాల పొడి. కనిపిస్తుందా? కొంచెం లైట్ లైట్గా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుందండి. దీన్ని మనము ఏ కూరలో అయినా సరే 2 స్పూన్లు వేసుకోవచ్చు. కూర టేస్టే డిఫరెంట్ ఉంటుంది ఇది వేసుకున్నాక. గుర్రాల పొడి తయారైపోయిందండి. ఈ గుర్రాల పొడిని చపాతీ కానీ, జొన్న రొట్టె కానీ, సజ్జ రొట్టె కానీ ఏదన్నా పర్లేదు, గుర్రాల పొడిలో ఫ్రెష్ క్రీమ్ వేసుకుని టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుందండి. ఇట్లు మీ మేఘమాల.